హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియో తప్పకుండా ఆడవారికి ఉపయోగపడుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఇలాంటి కోర్సు గురించి ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వారికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మహిళల కోసం ఫ్రీగా అందిస్తున్నారు pre primary teacher training course అండి. ఇది కేవలం మీకు 2 నెలలు మాత్రమే ఉంటుంది. ఈ 2 నెలల యొక్క కోర్సు చేసిన తర్వాత ఈ సర్టిఫికెట్ మీ దగ్గర ఉంటే గనక మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో మరి సర్కారు బడుల్లో విద్యా వాలంటీర్లు ఏవైతే ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్ల యొక్క ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారుగా జిల్లాల వారీగా, అందులో మీకు ఎక్కువగా అవకాశాలు ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి దయచేసి మరి ఈ వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి జెన్యున్ క్వాలిటీ విద్యా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక అంశంలోకి వెళ్ళే ముందు నిన్న జరిగినటువంటి క్రికెట్ మ్యాచ్ ఏదైతే ఉందో, మహిళల వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్లో మన యొక్క భారత జట్టు విశ్వ విజేతగా మరి నిలవడం జరిగింది, వరల్డ్ కప్ సాధించడం జరిగింది. నిజంగా మహిళలకి ఎంత మనము ఎంకరేజ్మెంట్ అనేది ఇస్తే గనక వాళ్ళు అంతకు మించి సాధిస్తారు, సాధించి చూపిస్తారని చెప్పేసి మరొక్కసారి రుజువు చేశారు. నిజంగా మహిళలందరికీ కూడా జోహార్లు. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పత్రికా ప్రకటన మనకి ఇవ్వడం జరిగింది కరీంనగర్ జిల్లాకు సంబంధించి. ఏంటి సార్ ప్రతిరోజు కరీంనగర్ జిల్లాకు సంబంధించి అప్డేట్ ఇస్తున్నారంటే అక్కడి నుంచి మరి ఎక్కువగా వస్తున్నాయి. కానీ మీరు ఏ జిల్లా నుంచి మరి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ జిల్లాకు సంబంధించి ఇలాంటి అప్డేట్ రాగానే ఖచ్చితంగా వీడియో రూపంలో మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇందులో ఏం చెప్పారంటే దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రం నుంచి దీని యొక్క ప్రకటన అనేది రావడం జరిగింది. ఇందులో టైలరింగ్ కానీ అదేవిధంగా జూట్ బ్యాగ్ అని ఇట్లాంటి కోర్సులు అందిస్తున్నారు. కానీ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏమిటి అంటే ఇక్కడ చూడండి, pre primary teacher training course యందు ఉచిత శిక్షణ అండి, ఫ్రీగా అందిస్తున్నారు. ఓకేనా? సో మనకు నవంబర్ 10వ తారీఖు నుండి ప్రారంభించబోతున్నారు దీనిని. ఇంకా సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కానీ ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. ఈ యొక్క శిక్షణ యందు 25 మంది మహిళలకు ప్రవేశం అనేది కలదు. శిక్షణ అనేది 2 నెలలు ఉంటుందండి, 2 మంత్స్ ఉంటుంది డ్యూరేషన్. ఓకేనా? మరి ఉచిత హాస్టల్ వసతి కూడా వాళ్ళే కల్పిస్తారు, మీకు హాస్టల్ ఫెసిలిటీ కూడా వాళ్ళే కల్పించడం జరుగుతుంది. మరి ఈ శిక్షణ యందు ఆసక్తి కలిగినటువంటి కరీంనగర్ ఉమ్మడి జిల్లా అభ్యర్థులు ఎవరైతే ఉంటారో మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఓకేనా? సో మీ యొక్క స్టడీ ఏవైతే మరి క్వాలిఫికేషన్స్ సర్టిఫికెట్స్ ఉంటాయో వాటి యొక్క జిరాక్స్ కాపీలతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్తో పాటు 2 పాస్పోర్ట్ సైజుల యొక్క ఫోటోలు మీరు తీసుకొని కార్యాలయ పనిదినములలో ఉదయం 10:30 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు సంప్రదించగలరు అనేటటువంటి మరి ఇక్కడ అంశం అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ తేదీ చూడండి, దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 7వ తారీఖు. మనకు కోర్స్ అనేది ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతుంది? ట్రైనింగ్ అనేది మరి 10వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్ ట్రైనింగ్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏముండాలి సార్ అంటే కనుక 10వ తరగతి పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది. ఇది 2 నెలల ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో వివరాలకు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు వారికి కాల్ చేసి కూడా కనుక్కునేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఏంటి సార్ మరి ఈ యొక్క మరి ట్రైనింగ్ కోర్స్ అనేది చేసిన తర్వాత మనకు ఎలాంటి అవకాశాలు ఉంటాయంటే కనుక చూడండి, మనకు తెలంగాణ ప్రభుత్వము NEP 2020ని ఇంప్లిమెంటేషన్ ఆల్రెడీ చేస్తుంది కూడా, చేసింది కూడా, చేస్తుంది కూడా. ఓకేనా? అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో సర్కారు బడుల్లో మరి ప్రీ ప్రైమరీ సెక్షన్స్ అనేవి స్టార్ట్ చేశారు. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని జిల్లాల్లో వీటిని ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో కూడా మరిన్ని పాఠశాలల్లో వీటిని ప్రారంభించబోతున్నారు. అప్పుడు ఖచ్చితంగా మీకు ఇలాంటి సర్టిఫికెట్ ఉంటే గనక మీకు ఖచ్చితంగా ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. ఇక్కడ ప్రీ ప్రైమరీ టీచర్ల యొక్క అర్హతలు అనేది మనకు ఆల్రెడీ మరి అఫీషియల్ నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేశారు. ఏంటి, మనకు 10+2 అంటే ఇంటర్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. కానీ అదనంగా మీకు ఇంటర్తో పాటుగా ఇలాంటి సర్టిఫికెట్స్ అంటే ఇక్కడ చూడండి, ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ కానీ ప్రైమరీ టీచింగ్ కానీ ఇట్లాంటి అర్హతలు ఉంటే గనక మీకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఈ 2 నెలల కోర్సు మీరు చేయడం వల్ల రాబోయేటటువంటి రోజుల్లో ఇలాంటి ఉద్యోగాలను మీరు ఖచ్చితంగా మరి దక్కించుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని గమనించండి. ప్రతి జిల్లాకు సంబంధించి ఇలాంటి ప్రకటన వస్తుంది మీకు తర్వాత. ఓకేనా? దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి నిర్మల్ జిల్లాకు సంబంధించి ఆల్రెడీ అవి ఫలితాలు కూడా ఇచ్చేశారు. ఓకేనా? సో ఈ విధంగా అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. సార్ మరి మా జిల్లాకు సంబంధించి కూడా మేము కూడా ఇంట్రెస్టెడ్గా ఉన్నాము, ఇలాంటి ప్రకటన ఏదైనా వస్తే గనక మాకు కూడా తెలియచేయండి అని అంటే గనక ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారు అనేటటువంటిది మరి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మరి వెళ్ళే ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయకపోతే గనక లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది. Thank you very much.